గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్, SC, ST, BC, మైనార్టీల అసోసియేషన్ 2016 సంవత్సరం నా స్థాపించడం జరిగింది. ఫౌండర్ ప్రెసిడెంట్ గారు మోత్కూరు యాదయ్య గారు, అలాగే మా TGPA అధ్యక్షులు అంబాల ప్రభాకర్ గారు, TGPA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుడిసె పవన్ గారు, అలాగే నా పేరు కోట లోకేష్, తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి గురుకులాల్లో తల్లిదండ్రులందరూ ఏకం కావాలని చెప్పేసి టీచర్స్కి అలాగే పిల్లల యొక్క చదువు గురించి ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను తెలియపరుస్తూ ప్రభుత్వం చేత పిల్లలకి నాణ్యమైన విద్యని, నాణ్యమైన వసతులను కల్పించే దానిలో భాగంగా TGPA ముందుంటుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ స్కూళ్ళకు భిన్నంగా గురుకుల పాఠశాలలో అత్యధికంగా చదువుతో పాటు మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తూ ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అలాగే పెద్ద పెద్ద హోదాల్లో వండుకుంటూ గురుకులాల ద్వారా ఇంత ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి కారకులైనటువంటి ప్రభుత్వాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా యొక్క ఖమ్మం జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా అధ్యక్షులుగా గొల్లమందల శ్రీనివాసరావు గారు, అలాగే ప్రధాన కార్యదర్శిగా మాతంగి అనిల్ గారు, ఉపాధ్యక్షులుగా ముత్యాల రాజు గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా కొల్లి వర్మ గారు, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా దర్శి కిరణ్ గారు, మా యొక్క TGPA founder ప్రెసిడెంట్గా ఖమ్మం జిల్లా వేల్పుల శ్రీనివాస్ గారు, అలాగే మా యొక్క TGPAలో మహిళా విభాగంలో అన్నిట్లో ముందుంటూ టైంని, టాలెంట్ని, ట్రెజరర్ని త్యాగం చేస్తూ ఒక మహిళగా, మహిళా శక్తిగా ఖమ్మం జిల్లాలో ఉన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వరకాల విజయ్ కుమార్ గారు. వారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అలాగే నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా కూడా మేడం గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. TGP అంటే కేవలం తల్లిదండ్రులకి అలాగే ఈ యొక్క పాఠశాలలకు మంచి పేరు తీసుకొచ్చే దాంట్లో భాగంగా ప్రభుత్వానికి మా యొక్క సిఫార్సును అందిస్తూ వారికి పిల్లలకి మంచి నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ఒక సంఘంగా ఏర్పడి ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఈ యొక్క అవకాశాన్ని ఖమ్మం జిల్లాలో అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా టీజీపీని మంచిగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ యొక్క జిల్లా స్థాయిలో ప్రెస్ క్లబ్లో మాకు ఒక ప్రాధాన్యత ఇస్తూ మీరు యొక్క అవకాశాన్ని కల్పించిన పత్రికా విలేకరులందరికీ, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై TGPA. Thank you, thank you.
దానికి మైకేం రాదు, మాట్లాడు.
వర్మ.
మహనీయులు ఓకే, ముందుగా మహనీయులు స్మరించుకుంటూ ఈనాటి ప్రెస్ క్లబ్ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మరియు నా కుటుంబ సభ్యులైనటువంటి తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి జై భీములు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వరకాల విజయకుమారి, తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తున్నాను. ఈనాటి సమావేశంలో ఖమ్మం జిల్లాలో నూతనంగా ఎన్నికైనటువంటి TGPA జిల్లా కమిటీ మరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గొల్లమంద్ర శ్రీనివాసరావు గారికి, మాతంగి అనిల్ గారికి మరియు మిగతా జిల్లా కమిటీ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే యావత్ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో కొత్త విధంగా గురుకులాలు రాష్ట్ర ప్రభుత్వం మన 293 తెలంగాణ ఏర్పాటు అయ్యేసరికి మన గురుకులాలు ఉన్నాయండి. వాటి చరిత్ర చెప్తున్నాను. తరువాత కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి 702 మళ్ళీ ఇంకా కొత్తగా ఏర్పాటు చేయబడినాయి. తరువాత ప్రస్తుతము 1000 పైచిలుకు 1052 గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ, పీజీ కాలేజీలు కూడా స్థాపించబడినాయి. వాటి యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే మరి నాణ్యమైన విద్య, పౌష్టికాహారము, మౌలిక సదుపాయాలు మరియు ఆరోగ్యం గురించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మరి గురుకుల విద్యార్థులు పేద బిడ్డలైనటువంటి గురుకులాల కోసము ఇది ఏర్పాటు చేసింది. మరి తల్లిదండ్రుల కోసము గురుకుల పాఠశాలలు విజయవంతం చేయడం కోసము ఐఐటి, నీటు, ఐఐఎం మరి ఇంకా రకరకాల క్యాటు, మ్యాట్ దేశ విదేశాలలో కూడా మరి సాయుధ రంగాల్లో శిక్షణ నైపుణ్యాన్ని కల్పిస్తూ అలాగే గొప్పగా ఏర్పాటు చేశారు. అయితే మా సంస్థ ఏంటి అంటే మా సంఘము తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్రంలో తొలిసారిగా ఏర్పడిందండి. దీని రిజిస్ట్రేషన్ నెంబరు 1287 2016లో ఏర్పడింది. దీని ఫౌండరు పెద్దలు శ్రీ మోతుగూరు యాదయ్య గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు శ్రీ అంబాల ప్రభాకర్ గారు మరియు గుడిసె పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమంతా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకొని ఒక సంఘంగా మరి బిడ్డల కోసము వారి చదువు కోసము పోరాడుతూ జరుగుతుందండి. అయితే మా కమిటీలు స్కూల్ కమిటీలు, మరి అసెంబ్లీ కమిటీలు, జిల్లా కమిటీలు, మరి జోనల్ కమిటీలు, రాష్ట్ర కమిటీలుగా పనిచేస్తూ ప్రతి ఒక్క విద్యార్థి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి గురుకులాల స్కూళ్లలో SC, ST, Muslim, minority, general గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసము విద్య, వైద్యము, ఆరోగ్యము, మౌలిక సదుపాయాల గురించి మేము పోరాటం చేస్తూ ఉంటామండి. మేము ప్రభుత్వ అధికారులతోని అనుసంధానంగా ఉంటూ ప్రభుత్వం చేత పని చేసుకుంటూ ప్రభుత్వానికి కూడా మరి గుర్తింపు తెచ్చే విధంగా ప్రతి ఒక్క చోట కూడా మేము తల్లిదండ్రులకు అండగా, పిల్లలకు అండగా, అధికారులతో సంబంధాలు పెట్టుకుంటూ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసే సంఘమే TGPA సంఘం అని తెలియజేస్తున్నాము. మరి దీనిలో భాగంగా ఎంతో గొప్పగా ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిన మన చరిత్ర గురుకులాలకు ఉన్నట్లయితే గత కొన్ని నెలల నుంచి, సంవత్సరం నుంచి ఎంతో మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల మరి ఆత్మహత్యలు చాలా మరి దరిదాపు 90 నుంచి 100 మంది విద్యార్థులు చనిపోవడం జరిగిందండి. ఇది చాలా బాధాకరమైన విషయము. మరి ప్రభుత్వం అయితే మరి ఈ క్యాటరింగ్ కూడా ఏమంటారు వాటిని టెండర్లు కూడా కార్పొరేట్లకి ఇస్తుంది. అలాగే కార్యదర్శి ఇప్పుడు ఉన్నటువంటి కార్యదర్శి గారు అలుగు వర్షిణి గారు మరి ఎంతో గొప్పగా అనుకున్నాం, కానీ ఒక మహిళ అయ్యి ఉండి మా బిడ్డల కోసము పనులు చేపించటము, వంట చేపించటము, వాష్రూమ్ మీరే క్లీన్ చేసుకోవటం అని చెప్తుందండి. ఇది చాలా బాధాకరము. అట్లాగే నాణ్యమైన విద్య కోసం పోరాడకుండా మా బిడ్డల్ని బలిపశువులు చేసి ఇంత బాధపడుతున్న తల్లిదండ్రులకి ఎంతో బాధ అండి. ఎంత ఫుడ్ అంటే ఆ పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి ఇప్పుడు విద్యా మంత్రిని కానివ్వండి, సంక్షేమానికి ఒక మంత్రిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని మా టీజీపీ తరఫున డిమాండ్ చేస్తున్నామండి. మరియు ఈ రాష్ట్రంలో తెలంగాణలో ప్రైవేట్ స్కూళ్ళకు కానివ్వండి ధీటుగా పోరాడుతూ మీ అందరం సహాయ సహకారాలతో ముందుకు పోతామని తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you. జై భీమ్.
మీడియా మిత్రులకి, ప్రెస్ క్లబ్ వారికి, అలాగే టీజీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి లోకేష్ గారికి, అలాగే మహిళ మా అన్నిట్లో ముందుండి నడిపించేవారు వరకాల విజయ్ కుమార్ గారికి, అలాగే నా తోటి మిత్రులకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. నా పేరు Golamandala Srinivasarao, parents committee SC, ST మరియు BC minority and general parents committee జిల్లా అధ్యక్షుడిని. మేమందరం ఒక టీం వర్క్గా జిల్లాలో అన్ని కమిటీలు వేసి, అన్ని స్కూళ్ళకు కమిటీలు వేసి, అలాగే నాతో పాటు మిగతా మిత్రులు అనిల్ అన్న కూడా ధన్యవాదాలు. నేను టీజీపీ ప్రధాన కార్యదర్శి. మేమందరం కలిసి ఒక టీం వర్క్గా జిల్లాలో ఉన్నటువంటి 14 ఎస్సీ గురుకులాలు, అలాగే మైనార్టీ, ముస్లిం మైనార్టీ, బీసీ గురుకులాలకు అన్నిటికీ మేము సందర్శించడం జరిగింది. అక్కడ ఏమైనా ఫుడ్ విషయంలో కానీ చదువు విషయంలో కానీ ఏమైనా లోపాలు ఉంటే అక్కడ ప్రిన్సిపాల్స్కి అలాగే జోనల్ ఆఫీసర్ గారికి తెలియజేయటం జరిగింది. ఏమైనా సమస్యలు ఉంటే వారు మా దృష్టికి తీసుకురమ్మంటే తీసుకొస్తే కొన్ని పరిష్కారం చేశారు. అలాగే గత సంవత్సరం ఆ కాస్మెటిక్ ఛార్జీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు 200 పెంచింది, లైట్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచారు. అన్ని ఆ ఛార్జీలు పెంచారు. కానీ అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి కొన్ని మేము అమలు చేయట్లేదు. వాటిని కూడా మేము ఆ దృష్టికి తీసుకెళ్ళాం. ఈ సంవత్సరం ప్రతి స్కూల్ని జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలోని ప్రతి స్కూల్కి ఒక కమిటీ వేసి ఎంఈఓ గారిని, ఎండిఓ గారిని అందరినీ వారం వారం వెళ్ళి మీరు ఫుడ్ చెక్ చేయండి అని చెబుతున్నారు. వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు అన్ని సర్దుకొని వాళ్ళు వెళ్ళినప్పుడు మంచి ఫుడ్ పెడుతున్నారు. కాబట్టి ప్రతి వారం వారం అలాగే చెక్ చేయాలని మేము కోరుతున్నాము. అలాగే గురుకుల పాఠశాల గతంలో జాయిన్ అవ్వాలంటే ఎస్సీ హాస్టల్గా అనుకునేవాళ్ళు, ఇప్పుడు చాలా కాంపిటీషన్ పెరిగింది. లాస్ట్ ఇయర్ అన్ని గురుకుల పాఠశాలలో 500 పైన వచ్చినాయి, చాలా మంది పిల్లలు 100% రిజల్ట్ సాధించారు. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ చేరటానికి 500 పైబడి వారికి సీట్లు వచ్చినాయి. నిన్న స్పాట్ కౌన్సిలింగ్ లో కూడా 500 పైన వచ్చిన వాళ్ళే వచ్చారు. ఇంకా సీట్లు కావాలని చాలా మంది చాలా రకాలుగా కోరుతున్నారు. ఇంత కాంపిటీషన్ ఉంది, మంచిగా చదువు చెబుతున్నారు. ఈ ఆరోగ్యం ముందు ఆరోగ్యం సక్రమంగా ఉండాలి. మా మెను మంచిగా పాటించి వాళ్ళకి సక్రమంగా భోజనం పెట్టినట్టు వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగున్నట్టయితే మన విద్య కూడా బాగుంటుంది. స్కూల్లో చాలా కొన్ని స్కూళ్ళు పిఎం శ్రీ కింద వచ్చినాయి, 6 స్కూళ్ళు జిల్లాలోని. వాటికి డబ్బులు అలాట్మెంట్ చేశారు గవర్నమెంట్. 6 లక్షలు ఒక్కో స్కూల్కి. పిల్లల్ని మన హైదరాబాదు, తర్వాత మన అగ్రికల్చర్ ఫామ్ అశ్వరావుపేట, అలాగే బౌద్ధ స్తూపం అక్కడికి కూడా తీసుకెళ్లి అన్ని రకాల గవర్నమెంట్ సౌకర్యాలు కల్పించి అన్ని చేస్తున్నారు. బాగానే ఉన్నాయి. విద్య కూడా మంచిగానే లాస్ట్ ఇయర్ మంచిగానే రిజల్ట్స్ వచ్చినాయి. ఇంటర్మీడియట్ లో కూడా 470కి ఎంపీసీకి 465 ఇక టేకులపల్లి స్కూల్లో వచ్చినాయి అని చెప్పారు. అలాగే 422, 440 కూడా వచ్చినాయి. బీసీ వెల్ఫేర్ మదర్లో కూడా 468, 470 ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఎంపీసీ 468 వచ్చినాయి. అంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా అక్కడ లక్షల లక్షలు పెట్టినా కానీ అంత రిజల్ట్ లేదు. అవి వాళ్ళు ఒక్కళ్ళకి వస్తే అదే అదే రిపీట్ చేసి ఆ టీవీలో చూపిస్తారు. కాబట్టి ఇది గవర్నమెంట్ కాబట్టి పబ్లిసిటీ లేదు కాబట్టి అన్ని మార్కులు వస్తున్నాయి అనేది కూడా అర్థం కావట్లేదు. మంచి విద్య ఉంది, మంచి లెక్చరర్స్ ఉన్నారు. అలాగే మెనూ కూడా మంచిగా సక్రమంగా పాటించినట్లయితే పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉంటారని మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి లోకేష్ గారికి, అలాగే మేడం గారికి, మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారు ఇటీవల ఈ సంవత్సరం జాయింట్స్ లో కూడా అండి. ఇప్పుడు ఖమ్మం జిల్లా అయితే ఖమ్మం జిల్లాలో అప్లై చేసుకుంటే సంగారెడ్డి, కరీంనగర్ పడుతుంది. మరి కరీంనగర్లో అప్లై చేసుకుంటే వాళ్ళు వరంగల్ పడుతుంది. వరంగల్లో అప్లై చేసుకుంటే మహబూబ్ నగర్, అట్లా మరి జిల్లా జిల్లాలు దాటి అనుకున్నాం బిడ్డలు చదవాలి అనేది చాలా కష్టంగా ఉందండి. ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా కూడా సక్రమంగా ఆఫీసులో దొరకట్లేదు, కనీసం మనుషులు కూడా దొరకట్లేదు మేడం గారు. మరి ఆ ట్రాన్స్ఫర్ కూడా సక్రమంగా లేవండి. జాయింట్స్ కూడా చాలా మంది అందులో ఉన్న కొన్ని స్కూల్ కూడా బంద్ చేశారు. అట్లాగే చాలా గురుకులాలు కూడా బంద్ చేయడం జరిగిందండి. గురుకులాలు కూడా తీసేస్తే మరి బిడ్డలు ఎలా చదువుతారని మేము ప్రశ్నిస్తున్నామని టీజీపీ నుంచి దయచేసి మాకు న్యాయం చేయాలని తెలియజేస్తున్నాము. Thank you.